నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, నిన్న మొన్నటి వరకు లడ్డు వివాదం కాస్త ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తిరుపతి పర్యటన అనగానే మరొక రూపు సంతరించుకుని మరొక టర్న్ తీసుకుంది. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి తన తిరుపతి పర్యటన, తిరుమల తిరుపతి పర్యటన కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. లడ్డు అంశాన్ని పక్కదారి పట్టించేందుకే డిక్లరేషన్ అంశాన్ని తీసుకొచ్చారు. మా వాళ్లకు నోటీసులు ఇస్తున్నారు, నన్ను ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు, కాబట్టి నేను క్యాన్సిల్ చేసుకుంటున్నాను అని చెప్పేసి, గతంలో ఎక్కడా ఈ పరిస్థితి లేదు, ఎప్పుడు ఈ పరిస్థితి లేదు, ఏ ప్రభుత్వంలో ఈ పరిస్థితి లేదు, దైవ దర్శనానికి వెళ్తుంటే ఈ రకంగా ఇబ్బందులు పెట్టడం నాకే కల్పించారు, కాబట్టి నేను హర్ట్ అయిపోయి క్యాన్సిల్ చేసుకుంటున్నానని చెప్పేసి చెప్తూ ఒక ప్రెస్ మీట్ కూడా ఆయన కండక్ట్ చేశారు. సో ఏ రకంగా చూడాలంటారు తిరుమల పర్యటన అంశం, రద్దు అంశం?
ఇప్పుడు లడ్డూ వివాదాన్ని డిక్లరేషన్ వైపు మార్చింది ఎవరు? దేశం మొత్తం తిరుమల తిరుపతి మహాప్రసాదం, లడ్డు, కల్తీ నెయ్యిలో యానిమల్ ఫ్యాట్స్ వాటి మీద చర్చ జరుగుతుంటే డిక్లరేషన్ ఎందుకు వచ్చింది? ప్రభుత్వం తెచ్చిందా? నీ పర్యటన వల్ల వచ్చింది. ఆ పర్యటన పెట్టుకుని
డిక్లరేషన్ ఇవ్వాల్సిందని ప్రభుత్వం అఫీషియల్గా ఎక్కడ చెప్పినట్టయితే నాకు గుర్తులేదు మరి.
అసలు అంశం ఎలా వచ్చింది? ఆ డిక్లరేషన్ మీద చర్చ నువ్వు తెచ్చావు. ఈ సమయంలో పర్యటన పెట్టుకుని నువ్వే ఆ నెయ్యి వివాదాన్ని డిక్లరేషన్ మీదకి తిప్పించుకున్నావు. అంటే డైవర్షన్ పాలిటిక్స్ ఎవరు చేసింది? జగన్మోహన్ రెడ్డి. అసలు ఈయన అక్కడికి వెళ్తే కదా డిక్లరేషన్ గురించి వాళ్ళు అడిగేది. అక్కడికి వెళ్లకుండానే డిక్లరేషన్ ఎవరు అడిగారు? ప్రభుత్వం అడిగిందా? బోర్డు అడిగిందా? ఈవో ఏమైనా ఫోన్ చేశారా ఈయన ఆఫీస్కి? ఇప్పుడు ఈయన వెళ్ళాలి అక్కడికి, మాజీ ముఖ్యమంత్రిగా నీకు అక్కడేదో ప్రోటోకాల్ ఉంటుంది, నిన్న అక్కడ నీ కాటేజీకి వస్తారు వాళ్ళు, ఈవో వస్తాడో జేఈఓ వస్తాడో సంతకం పెట్టమంటారో అది ఆ తర్వాత మీరు వెళ్ళి మీరు విశ్రమించి మీరు కాటేజీలో దిగితే, ఎప్పుడు పైకి వెళ్తే నేరుగా, లేదు అలిపిరి దగ్గరే ఆపుతారా?
ఖచ్చితంగా అవును కదా,
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏంటి కొంతమంది ఏమంటున్నారు, అసలు అలిపిరి మెట్లు ఎట్లా ఎక్కుతారో చూస్తారన్నారు.
అవును. అసలు ఇవన్నీ స్పెక్యులేషన్సే కదా. అలిపిరి దగ్గర ఆపుతారా, పైకి వెళ్ళి ఆపుతారా, అసలు డిక్లరేషన్ ఫామ్ చేసుకుని సంతకం పెట్టి, ఇవన్నీ టీవీ చర్చల్లో మనకి మీడియా చర్చల్లో తప్ప అఫీషియల్గా ప్రభుత్వం మేము డిక్లరేషన్ అడుగుతాం లేదా టీటీడీ డిక్లరేషన్ అడుగుతాం ఎక్కడ అనౌన్స్ చేయలేదు కదా.
సక్సెస్ సక్సెస్ఫుల్గా జగన్మోహన్ రెడ్డి ఆవు నెయ్యి కల్తీ వివాదాన్ని డిక్లరేషనే మార్చాడు.
ఊహించుకుంటే అట్టా. ఓకే, అలా అనుకోవాలంటారా?
అంటే మా మార్చింది ఆయనే. ఇప్పుడు డిక్లరేషన్ మీద చర్చ జరిగేటట్టుగా చేశాడు. మొత్తం దాని నుంచి దృష్టి మళ్ళించి ఇప్పుడు అసలు వెళ్లకుండా క్యాన్సిల్ చేసుకున్నాడు, పర్యటన రద్దు చేసుకున్నాడు. ఎంత తెలివిగలాడు అంటే ఆయనలో ఉన్నటువంటి ఆ గడుసుతనం కనపడుతోంది. ఆ అతని తెలివితేటలన్నీ దీని మీద వాడుతున్నాడు అనమాట.
మా వాళ్ళకేదో నోటీసులు ఇచ్చారు అందుకని నేను ఇదైపోయాను అన్నట్టుగా మరి నోటీసులు చూపిస్తున్నారు కదా.
నోటీసులు పోలీస్ ఎప్పుడు ఇస్తుంది?
పోలీస్ నోటీస్ ఇచ్చిందంటే అర్థం నీ వల్ల అక్కడ అశాంతి, అక్కడ డిస్టర్బెన్స్, మీరు వచ్చిన ప్రదేశంలో మీరు అక్కడేదో ఒక అలజడి సృష్టిస్తారంటే నోటీస్ ఇచ్చింది. మీరు అలజడి సృష్టించడానికి కాదా వెళ్తోంది? జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే అక్కడ అలజడి సృష్టిస్తున్న పరిస్థితుల్లో మనం చూసాం. వినుకొండ మీరు ఆ రౌడీ షీటర్ హత్య పరామర్శకి వెళ్తూ ఎలా వెళ్ళారు? తాడేపల్లి ప్యాలెస్ నుంచి వినుకొండ ఎంత దూరం? పన్నెండు గంటలు తీసుకున్నావే, ఒక పెద్ద షో నడిపావే. రేపొద్దున నువ్వు తిరుమల తిరుపతిలో కూడా షో పొలిటికల్ ఈవెంట్గా దాన్ని మారుస్తున్నారనేది మరి ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తగా వాళ్ళకి నోటీసులు ఇచ్చింది. భూమన కరుణాకర్ రెడ్డి ఏమంటాడు, అసలు పోలీస్ యాక్ట్ సెక్షన్ థర్టీ అమలు చేయటం ఎప్పుడన్నా ఉందా అంటాడు. ఐదేళ్ళు అసలు అదేగా వాడింది. సెక్షన్ థర్టీని అడ్డం పెట్టుకునే కదా పులివర్తి నానిని కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ చంద్రగిరి, ఆ తెలుగు తిరుపతి, సుగుణమ్మ, అసలు మొత్తం అంతా అరాచకాలే కదా ప్రతి సందర్భంలోనూ. ఇప్పుడు ఇవాళ ఈయన తిరుపతి రద్దు ఎందుకు చేసుకున్నాడు? భయంతో రద్దు చేసుకున్నాడా? ఈరోజు ప్రెస్ మీట్లో ఆయన అన్నటువంటి మాటలేంటి? పొరుగు రాష్ట్రాల నుంచి కూడా బీజేపీ వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి నా మీదకి ఉసిగొల్పుతున్నారంటే పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చింది మనకు ఒకే ఒక్కళ్ళు కనపడుతున్నారు, Charminar B J P contested candidate Madhavi madam తప్ప మనకెవరు కనపడతల్లా.
Madhavilatha.
ఆమె ఏంటి, ఆమె అన్నారు, ఆమె ఏంటి అసలు రైల్లో కూడా భజన చేస్తూ వచ్చారు. ఆమె సనాతన ధర్మం మనం చూసాం, ఏది ఆమె గతం నుంచి ఎలా వెళ్తున్నారో, ఎలా పాటిస్తున్నారో, దాన్ని ఎలా వ్యాపింపజేస్తున్నారో సనాతన ధర్మాన్ని. ఆమె అక్కడ మాట్లాడుతూ నాలుగు పాయింట్లు ఎత్తింది. ఏంటి, నువ్వు వస్తున్నావు, ఎందుకు వస్తున్నావు, ఇక్కడ కాదు నువ్వు రావాల్సింది జెరూసలంబో అంది, చర్చిలో చేసుకో అంది, జెరూసలంలో చేసుకో అంది. ఇంకేమంది, పద్దెనిమిది ట్యాంకర్లు నేను రిజెక్ట్ చేశానన్నాడు. ఈయన హయాంలో పద్దెనిమిది ట్యాంకర్లు నెయ్యి నువ్వు రిజెక్ట్ చేసావని నువ్వే చెప్తున్నావు కదా, ఆ నెయ్యి నువ్వెందుకని ఎన్డీడీబీకి పంపించలేదని అడిగింది. శాంపుల్స్ సమాధానం చెప్పాలి కదా. మీరు రిజెక్ట్ చేసినప్పుడు, ఇప్పుడు చంద్రబాబు రిజెక్ట్ చేశాడు, రిజెక్ట్ చేసిన శాంపుల్స్ అటు పంపాడు, రిపోర్ట్ స్పష్టంగా వచ్చింది. ఆ రిపోర్ట్ అవాస్తవమా?
పై పై ఇంకో ఇంకో మాట కూడా ఆయన మాట్లాడాడు. ఇప్పుడు ఇందుట్లో కాటన్ కానివ్వండి, లేదంటే మిగిలిన ఆయిల్స్ కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తింటే తప్ప, పామ్ ఆయిల్ ఇవన్నీ అవశేషాలు ఉన్నాయి కదా, ఆవు వాటిని తింటే అలాంటివి రిపోర్ట్లో బయటపడేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మరి ఒక కొత్త లాజిక్ చెప్పారు. మన ఊళ్ళో నాటుకోళ్ళు ఉంటాయి, ఇలా గంపెత్తగానే పోయి దెబ్బల్లోనూ పెంట కుప్పల మీద లేదంటే వాటికి తోచింది.
పురుగులు తింటాయి, పురు పురు పురుగులు తింటాయి, అన్నీ తింటాయి, టప టప కోడి మామూలుగా ఎలా తింటుందో మనకు తెలుసు. మరి పెట్టే గుడ్డు కూడా అందు అందులో కలుషితం ఉంటుందా?
అవును, మరి కోడి మాంసం ఏమన్నా కలుషితం అయిపోద్దా?
అంటే అసలు ఎలా ఇతను ప్రకృతి ధర్మాన్ని కూడా ఏ విధంగా వక్రీకరిస్తాడనేది ఈ లాజిక్ ఎవరో చెప్పుంటారు.
అవును.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళు ఆయన ఒక లాజిక్ తీసుకొచ్చాడు ఇట్లాగే, పందికొవ్వు అసలు దేశంలోనే కాస్ట్లీ. ఏమన్నాడు ఆయన, ఇత్తడిని పుత్తడిలో కలుపుతారు కానీ పుత్తడిలో ఇత్తడిని కలుపుతారా, ఏదేదో రకరకాల లాజిక్. అసలు పందికొవ్వు ఆవు నెయ్యి అంటేనే అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారే. జగన్మోహన్ రెడ్డి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ అన్నాడు. వంద రోజులు చంద్రబాబు వైఫల్యాలని కప్పిపుచ్చుకోవటానికి ఆవు నెయ్యి వివాదం తెచ్చాడు, లేదు ఈ డిక్లరేషన్ వివాదం తెచ్చాడు అన్నాడు. వంద రోజులు ఆయన ఫెయిల్ అయ్యాడా?
<laughs>
ఇప్పుడు ఆయన ఏంటి, పింఛను నువ్వు నాలుగేళ్లు ముక్కి ముక్కి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచిన పింఛన్ ఆయన ఒకేసారి సింగిల్ సిగ్నేచర్లో వెయ్యి రూపాయలు పెంచాడు.
అవును.
అది విజయమా వైఫల్యమా? ఇవాళ అరవై యాభై డెబ్బై లక్షల మందిలో ఇవాళ అందరూ కూడా ఆయన్ని అప్రిషియేట్ చేస్తుంటారు. నువ్వు దగా డిఎస్సి అంది నీ చెల్లె ఆరు వేల పోస్టులతో, ఆయన మెగా డిఎస్సి పదహారు వేల పోస్టులతో ఇచ్చాడు. అదేంటి వైఫల్యమా? బుడమేరు బాధితులు మనం చూసాం, వరద బాధితులను వాళ్ళు ఆదుకున్న తీరు, మంత్రులు, ఎమ్మెల్యేలు, సీనియర్ ఐఏఎస్లు కూడా ఎలా ఇంటింటికి వెళ్ళి ఆహార ప్యాకెట్లు పంపిణీ చేసి, అంటే వాళ్ళు ఫెయిల్యూర్సా అవి సక్సెసా?
అవును.
డైవర్షన్ పాలిటిక్స్ చంద్రబాబు ఆడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి ఆడుతున్నాడా ఇక్కడే కనపడుతుంది. ఇప్పుడు ఈరోజు భయంతోనే ఈ పర్యటన రద్దు చేసుకున్నాడు. ఢిల్లీ నుంచి మోడీ షా ఫైర్ అయ్యారా?
కా
ఫోన్ చేసి అక్షంతలు పడ్డాయా? బెయిల్ క్యాన్సిల్ అవుద్దని భయం పుట్టిందా? జైలుకి వెళ్ళాల్సి వస్తుందని భయం పుట్టిందా? అమెరికా నుంచి మోడీ వచ్చారు, వచ్చిన తర్వాత పిఎంఓ నుంచి మాజీ సీఎంఓకి వచ్చిందా ఫోన్?
<laughs>
మోడీ షా భయంతోనే ఇవాళ ఈ పర్యటన రద్దు చేసుకున్నారా? ఎందుకంటే బజరంగ్ దళ్, హిందూ వాహిని, సాధువులంతా ముట్టడిస్తున్నారు. ఒక తిరుమల తిరుపతిలోనే మనం చూడటం లేదు, మొత్తం రాష్ట్రాలన్నిటిలో ఈయన దిష్టి బొమ్మలు తగలేస్తున్నారు. అసలు ఏ మాజీ సీఎం దిష్టి బొమ్మలన్నా మధ్యప్రదేశ్లో తగలేశారా?
<laughs> అదే కదా, అదే కదా.
రాజస్థాన్, బీహార్, అసలు ఆంధ్ర
ఎక్కడో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దిష్టిబొమ్మలు వేరే రాష్ట్రాల్లో ఒక ఇష్యూలో తగలబెట్టడం అనేది బహుశా ఇంతవరకు జరగల.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం పదిహేడు మంది సీఎంలుగా చేశారే.
<clears throat> అవును,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎంల మీద వేరే రాష్ట్రంలో కేసులు పెట్టారా?
లేదు కదా.
బీహార్లో కేసు ఉంది, ఒరిస్సాలో కేసు పెట్టారు. అంటే ఇప్పుడు ఇది జరిగింది తప్పు, ఈ తప్పుని మీరు ఒప్పుగా ఈ విధంగా మార్చాలనుకుంటున్నారా? తను ఈరోజు ప్రెస్ మీట్లో ఏమన్నాడు? ఒక మాజీ ముఖ్యమంత్రి దర్శనానికి వస్తుంటే ఇలా అడ్డుకుంటారా? ఏ మాజీ సీఎంకైనా ఈ పరిస్థితి ఎదురైందా అన్నాడు.
ఆ అడ్డుకోవటం అనేటటువంటి కాన్సెప్ట్ అసలు ఇంతవరకు అర్థం కావట్లేదు. ఎక్కడ అడ్డుకున్నారు, ఎవరు అడ్డుకున్నారు అనేది.
ఆయన ఆయనకి ఎవరైనా నోటీసులు ఇచ్చారా అంటే అది లేదు.
వెళ్తే కదా
ఆయన కేడర్కి మిగతా వాళ్ళ వాళ్ళకి ఇచ్చారు. సరే, శాంతి భద్రతల సమస్య అవుతుంది. మరి అలా అనుకుంటే మరి అమరావతిలో రైతులు, మహిళా రైతులు పాలు పొంగళ్ళు చేసుకుని కనకదుర్గమ్మ దగ్గరికి ర్యాలీగా బయలుదేరాలంటే అడ్డుకొని లాఠీ చార్జ్ చేసి దాష్టికం చేసినటువంటి పరిస్థితులు మనం చూడలేదా?
దారుణం.
మరి దాంతో పోల్చుకుంటే అసలు ఈ నోటీస్కే ఈ రకంగా అనుకుంటే ఎలా?
ఏంటి చిత్రహింసలు పెట్టారు, బాలింత పొట్ట మీద బూటకాలతో తొక్కిన పరిస్థితులు ఆ రోజు. అసలు వాళ్ళకి దేవస్థానానికి బయలుదేరారు, న్యాయస్థానం నుంచి దేవస్థానం అని వాళ్ళు ఒక ఉద్యమం తీసుకుని ఏదో ఆందోళనలు. ఏంటి వాళ్ళు, వాళ్ళ కష్టాలు,
అవును
వాళ్ళ అమరావతి మహిళలు, అమరావతి రైతులు, వాళ్ళ భూములు త్యాగం చేసిన వాళ్ళని నువ్వు పెట్టిన నరకం, టార్చర్, చిత్రహింసలు దేవుడికి చెప్పుకోవటానికి వెళ్తుంటే వాళ్ళ పైన నువ్వు పెట్టావే.
అవును అవును
ఈరోజు నీకే కష్టం వచ్చింది.
వండుకున్న అన్నంలో ఇసుక పోసిన సంఘటనలు గుర్తులేదా?
పూజా ద్రవ్యాలు నేలకేశారు, నెత్తి మీద పొంగళ్ళు పెట్టుకెళ్తుంటే ఆ పొంగళ్ళను నేలకేయటమే కాదు, నీకు వాళ్ళను పోలీస్ స్టేషన్లో పెట్టారు. మహిళల్ని రాత్రి పది పదకొండింటి దాకా.
అవును.
ఇవాళ ఆ పరిస్థితి ఉందా? నీకు కానీ నీ కార్యకర్తలకు కానీ నీ నాయకులకు కానీ స్వేచ్ఛగా తిరుగుతున్నారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ చేసింది మహాపరాధం, ఒక మహాపాతకం అన్నమాట. ఆవు నెయ్యిలో కల్తీ, అది ఆ రూపంలో బయటపడింది. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో టీటీడీలో జరిగినటువంటి అనాచారాలు, అపచారాలు అన్నీ ఇన్ని కావు. నీకు ఐదేళ్లలోనే నువ్వు ధర్మారెడ్డిని అడ్డం పెట్టుకుని అటు సుబ్బారెడ్డి ఇటు భూమన కరుణాకర్ రెడ్డి ద్వారా పెద్ద ఎత్తున నువ్వు అవినీతికి పాల్పడ్డావని ఎనిమిది వందల కోట్ల విలువైన సరుకులు కొంటారు. ఏది సంవత్సరానికి మామూలు ఈ చిన్న చిన్నవి, ఏది మన శనగపిండి, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఇవి ఇలాంటివి అన్నమాట. వాటిల్లోనే నువ్వు కల్తీ పాల్పడ్డావు, నాసిరకమై కొన్నావని మనం చూసాం. ఎయిట్ ఎంఎం యాలకులు కొనాలంట, యాలకులు ఎనిమిది మిల్లీమీటర్ల పొడవు ఉన్నాయి కొనాలని అక్కడ ఉంటే ఫోర్ ఎంఎంఐ కొన్నారని. అరే ఇప్పుడు తిరుమలలో ల్యాబ్లో పరీక్ష చేశానంటారు. తిరుమల ల్యాబ్లో ఎక్విప్మెంట్ ఉందా? తిరుమల ల్యాబ్లో ఎక్విప్మెంట్ ఉంటే నువ్వు ఎన్ఏబిఎల్కి పంపాల్సిన అవసరం ఏంటి? ఈయన ఎన్డీడీబీకి పంపాల్సిన అవసరం ఏంటి? నీ నియోజకవర్గంలో పులివెందుల్లో పదకొండు కోట్లతో ల్యాబ్ పెట్టుకున్నాడు.
అదే కదా.
పులివెందుల ఐజీ కార్లో దాంట్లో పదకొండు కోట్లతో ల్యాబ్ పెట్టాడు. ఇక్కడ డెబ్భై ఐదు లక్షల పరికరాలు ఇవ్వటానికి ఇతనికి బడ్జెట్ లేదా?
అవును, ఇతను ఇవ్వాల్సిన అవసరం అయినా ఏముంది? ఇప్పుడు టీటీడీ స్వయం ప్రతిపత్తి సంస్థ, వాళ్ళకి ప్రతి సంవత్సరం వందల వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తూ ఉంటుంది. అందుట్లోంచి డెబ్భై ఐదు లక్షలు అంటే పీనట్స్ కదా. అది టీటీడీ ఖర్చు పెట్టుకోలేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదు కదా.
అంటే అసలు వీళ్ళు టీటీడీని ఏ విధంగా డమ్మింగ్ చేశారో అక్కడే అర్థమవుతుంది. కేవలం ఒక వ్యాపార కేంద్రంగా, ఒక కుంభకోణాల వేదికగా మార్చారన్నమాట. ఇప్పుడు తనేమన్నాడు ఈరోజు ప్రెస్ మీట్లో కూడా, మీరు సిఫార్సు చేసిన వాళ్లే మెంబర్లు అత్యధిక సంఖ్యాకుల్లో బోర్డులో ఉన్నారంటాడు. బోర్డులో ఉన్న అందరి సభ్యుల యొక్క ఆమోదం మేరకే ఈ కాంట్రాక్ట్ మార్చామంటాడు. మనం చూసాం వీడియో ఒకటి వైరల్ అవుతుంది, ఎవరిది? సుబ్బారెడ్డి.
ఐదు వందలు ఏముంది పెంచండి రెండు వేలు.
తోమాలు తోమాలు రెండు వేలేనా? తోమాలు రెండు వేలు ఏంటి, ఐదు వేలు చేయండి అన్నాడు. పక్క నుండి ధర్మారెడ్డి ఏమంటున్నాడు, అభిషేకం అరగంట అండి, అభిషేకంలో అరగంట సేపు కూర్చుంటారు, అట్లాగే తోమాల్లో కూడా అరగంట సేపు కూర్చుంటారు, పదివేలు చేయండి అని అతను అంటాడు.
ఒకేసారి పదివేలు వద్దులే, ఐదు వేలు చాలులే, తర్వాత పెంచుదామని.
అంటే ఆర్జిత సేవలు మిడిల్ క్లాసుకు కూడా దగ్గరగా ఉండటం కోసం రీజనబుల్ రేట్స్ పెడితే వాటిని ఎంత పెంచేశారు? లడ్డు ఇరవై ఐదు రూపాయలు యాభై చేశాడు, వందది రెండు వందలు చేశాడు.
అవును,
నాణ్యత పెంచావా?
లేదు ఇంకా కల్తీ.
ఏ విధంగా అటు ఇంజనీరింగ్ విభాగంలో అవినీతికి పాల్పడ్డారు. అసలు తిరుమల తిరుపతి బడ్జెట్లో వన్ పర్సెంట్ నువ్వు తిరుపతికి ఎందుకు ఇచ్చావు? గతంలో ఎవరైనా చేశారా? వన్ పర్సెంట్ బడ్జెటు నీ కొడుకు మేయర్గా అక్కడ ఉన్నాడని, డిప్యూటీ మేయర్గా అతను రేపు కంటెస్టెడ్ క్యాండిడేట్ కాబట్టి తిరుపతి బడ్జెట్ని నువ్వు మున్సిపాలిటీకి పెట్టుకుంటావా? శ్రీవాణి ట్రస్ట్ అదొక స్కామ్ అని పదివేల ఐదు వందల టికెట్టు ఐదు వందలకే రసీదు ఇస్తావు, నాలుగు వేల కోట్లు అందులో కొల్లగొట్టారని
సో ఇప్పుడు ఫైనల్గా మనం మాట్లాడుకున్నట్టయితే ఏమిటి ఇంకా మనకి తెలియని రీజన్ ఏమన్నా ఉందా అర్ధాంతరంగా తిరుమల పర్యటనని జగన్మోహన్ రెడ్డి రద్దు చేసుకోవడానికి? అంటే
భయంతో రద్దు చేసుకున్నాడు.
పై వాళ్ళ అక్షంతలు కూడా ఏమన్నా ఉందా?
ఢిల్లీ ఢిల్లీ నుంచి వచ్చినటువంటి భయంతో రద్దు చేసుకున్నాడా? లేదు మేడం మాధవి దెబ్బకి దడుచుకున్నాడా? ఆయనే చెప్తున్నాడు పొరుగు రాష్ట్రాల నుంచి తీసుకొచ్చారు. ఒక రకంగా తిరుగుబాటు, హైందవులంతా తిరగబడ్డారు. గతంలో మనం ఎప్పుడూ చూడలే, ఇన్ని రాష్ట్రాల్లో చూడలేదు అసలు ఈ విధంగా దిష్టి బొమ్మలు తగలేయటం.
అవును
ఆయన గోరఖ్పూర్ ఎంపీ ఏమన్నాడు? రవికిషన్ గోరఖ్పూర్ ఎంపీ, శాస్త్రాలు కాదు శస్త్రాలు ధరించండి అన్నాడు. సాధువులంతా యోధులు కావాలన్నాడు. ఆయన సినిమా యాక్టర్ ఎవరు నిజంగానే యోధులు అయ్యారు.
అవును
ఎవరు? సాధువులంతా యోధులై రోడ్ల మీదకి వచ్చేసరికి భయపడిపోయాడా? భయంతోనే ఇవాళ ఈ పర్యటన రద్దుగా కనపడుతోంది. భయపడేవాడు నాయకుడు ఎలా అవుతాడు? ఇప్పటికే ఆ పార్టీలో వలసలు పెరిగిపోయాయి, మొత్తం దూకేస్తున్నారు. ఎట్లాగొట్లా తన పార్టీలో ఈ వలసలు ఫిరాయింపుల నుంచి ప్రజల దృష్టి మళ్లించాలా, దానికోసం తిరుపతిని వాడుకోవాలని చూశాడు, భంగపడ్డాడు, ప్రెస్ మీట్ పెట్టాడు. ఉన్నాడా? వాళ్ళ శుక్రవారం జంప బెంగళూరు వెళ్ళిపోయి ఉంటాడు.
అంతే.